నా పేరు గోవిందు, నేను శ్రీశైలం నిర్వాసితుడిని. ఈ అరవై ఏడు గ్రామాల శ్రీశైలం నిర్వాసితులందరి తరపున పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా తెలియజేసిన ఏమనగా, ఈరోజు అల్లంపూర్ తాలూకాలోని గుందిమల్ల గ్రామంలో సుంకన్న అనే నిర్వాసితుడు మరణించడం జరిగినది. అతనికి సంతాపం తెలియజేయడానికి మేము రావడం జరిగినది. ఇలాగే మన తాలూకాలోనే గత నెలలో ముగ్గురు చనిపోవడం జరిగినది. ప్రాగటూరులో, అలాగే మన చండూరులో, ఇలా ప్రతి ఒక్కరూ నిర్వాసితులు చనిపోతూ ఉంటే గుండె తరుక్కుపోతూ ఉంది. కాబట్టి ఎన్నో ప్రభుత్వాలు వస్తూనే ఉన్నాయి. ఈ జీవో గురించి ప్రతి ప్రభుత్వం అడుగుతూనే ఉంది, కానీ న్యాయం చేయడం లేదు. ఇప్పటికైనా మన ముఖ్యమంత్రి వర్యులు, మన జిల్లావాసి, ప్రియతమ నేత, ఎన్నో సంవత్సరాల తర్వాత మన జిల్లావాసికి ముఖ్యమంత్రి పదవి రావాలి వచ్చినందువల్ల మేమందరం చాలా ఆశలు పెట్టుకుని ఉన్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుంది, మాకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి, వచ్చి మా అందరి కోరిక నెరవేరుస్తాయని మేము కోరుకుంటూ ఉన్నాము.
శ్రీశైలం ప్రాజెక్టు కట్టినప్పుడు మా గ్రామాలు అరవై ఏడు గ్రామాలు ముంపుకు గురైనాయి. తర్వాత అప్పుడు గతంలో రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండులో కొంతమందికి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దగ్గర దగ్గర ఒక నూట ఎనభై నూట తొంభై పోస్టులు ఇవ్వ ఇచ్చడం జరిగింది. ఇంతవరకు కూడా ఒక్క పోస్టు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో కూడా ఒక్క పోస్ట్ ఇవ్వలేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఆశలు సెగిరించినాయి వస్తాయని. మొన్న పోయిన నెలలో మళ్ళా రెండు నెలల కిందట ముఖ్యమంత్రి గారు జెడ్పోల్లో మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయ్యా మీకు తక్షణమే మేము ఉద్యోగాలు కల్పిస్తా, మీ ఎంతమంది ఉన్నారో అని అప్పుడప్పుడే మన ఇన్ఛార్జి మినిస్టర్ గారు దామోదర రాజనరసింహ గారు చెప్పడం జరిగింది.
మరి
అయ్యా వీళ్ళని తీసుకొని వీళ్ళు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏం కథను వీళ్ళు ఎలా భర్తీ చేస్తే వీళ్ళని అది చేస్తాం అన్నది విధంగా మీరు కృషి చేయండి అని చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ వీళ్ళని తీసుకొని రాండి అని మన ఎంపీ మల్లురవి గారికి చెప్పడం జరిగింది.
ఎంపీ మళ్ళీ
తర్వాత మాకు ఇంతవరకే కానీ మళ్ళీ ఒక మినిస్టర్ కానీ ఒక సంపత్ మన అల్లంపూరు సంపత్ సార్ ఉన్నాడు, ఐఏ ఏఐసిసి మెంబర్స్ సారు, వీళ్ళందరూ తోలుకొని పోయి మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చుంటే మా పని అయిపోతుంది. కానీ ఇంతవరకు కూడా వీళ్ళు డిలే చేస్తున్నారు. దానితో పాటు మన నిర్వాసితులు ఒక్కొక్కరు పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు. మొన్న అల్లంపూర్లో ఒక పది మంది దగ్గర దగ్గర, అలా వనపర్తిలో ఒక ఐదారు మంది చనిపోతున్నారు నెలల లోపలే.
కొల్లాపూర్
తర్వాత కొల్లాపూర్లో పది మంది చనిపోతున్నారు. రోజుగా ఒక సావు చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది. మేము ఉద్యోగం సంపాదించుకుంటామా, ఉద్యోగం చేస్తామా లేదో, కానీ మేము కూడా చనిపోతామనే బాధ అనిపిస్తుంది.
మేము కూడా
దయచేసి రాజకీయ నాయకులు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ, తర్వాత మన మినిస్టర్స్ కానీ, మంత్రివర్యులు కానీ మా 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 బాధను అర్థం చేసుకొని మా ఉద్యోగాలు కల్పిస్తే మా జీవితాల్లో వెలుగు నింపిన వారైతారు.
మా యొక్క మా యొక్క వినతిని
మా వాళ్ళు కూడా చనిపోకుండా అవుతారు. ఎందుకంటే ధైర్యంతో నిలబడతారు. చాలా ధైర్యం కోల్పోయినారు. అసలు ఏది మనిషి అన్నా రాదన్నా ఇంకా ఇయ్యరన్నా అనే బాధలో ఉన్నారు. మీరు ధైర్యం చేసి మా మా ఉద్యోగాలు కల్పించండి, మాకు భరోసా కల్పించండి. ఇప్పటికైనా సరే సంపత్ సారు కూడా ముఖ్యమంత్రి గారు తీసుకుపోతాడని ఆశిస్తున్నారు మా వాళ్ళందరూ. దాన్ని నిలబెట్టుకోవాలని మా సారు కూడా సంపత్ సారు కూడా మమ్మల్ని మా అల్లంపూర్ వాళ్ళని తోలుకుపోయి ఒక్కసారి ముఖ్యమంత్రి గారు కూర్చోబెట్టి మా సమస్యను పరిష్కరిస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
ముఖ్యంగా.